హాయ్ స్టూడెంట్స్, నేను మీ physics Ramesh sir from Right Path YouTube channel. ఈరోజు మనం మనం తినే ఆహారము అనేటటువంటి పాఠ్యాంశాన్ని ఆంధ్రప్రదేశ్ TET-1 విద్యార్థుల కోసం డిస్కస్ చేసుకుంటున్నాము. యాక్చువల్గా ఈ పాఠం నుంచి మనకు ఖచ్చితంగా ఒక బిట్ రావడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు మనం అసలు ఆహారాన్ని మనం ఎందుకు తీసుకోవాలి, ఫస్ట్ ఆహారాన్ని మనం ఎందుకు తీసుకుంటాము అంటే శక్తి మరియు ఆరోగ్యం కోసం తీసుకుంటాం. ఇక్కడ చూడండి, శక్తి ఎక్కడి నుండి వస్తుంది మరి మనకంటే పిండి పదార్థాల నుండి వస్తుంది, కార్బోహైడ్రేట్స్ నుండి వస్తుంది కదా. పిండి పదార్థాల నుండి శక్తి అనేది మనకు లభిస్తుంది. ఆరోగ్యం అనేది ఎక్కడి నుండి లభిస్తుంది అమ్మంటే ఫస్ట్ వన్, మరి పిండి పదార్థాలు అంటే ఏంటివి? మానవునికి శక్తినిచ్చే పదార్థాలను పిండి పదార్థాలు అంటాం. సో మానవునికి శక్తినిచ్చేటటువంటి పిండి పదార్థము ఏంటిదమ్మా అంటే గ్లూకోజ్ అన్నమాట. మనం ఏం తిన్నా లాస్ట్కు ఏమవుతుంది? గ్లూకోజ్ అవుతుంది. ఎంత బాగా వీకున్న అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ మనుషులకు కానీ గ్లూకోజ్ ఎక్కిస్తారు. చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, లేకుంటే పప్పు ఇవన్నీ తినిపియరు, మంచి మంచివి. గ్లూకోజ్ మాత్రం ఎక్కిస్తారు. ఎందుకంటే మనం తినే ఆహారము 6 గంటల తర్వాత గ్లూకోజ్ అయిపోతుంది. ఓకేనా? తిన్నది అరుగుతలేదురా అంటారు. తిన్నది అరగడం అంటే అర్థం ఏంటిది? తిన్నదానికి గ్లూకోజ్గా మారడం. ఈ గ్లూకోజ్ రక్తంలో కలిసి అది శరీరంలోని అన్ని కణాలకు అందిస్తుంది. తీసుకుపోయే కణాలు ఇన్సులిన్ కణాలు అనమాట. ఇన్సులిన్ కణాలు ఈ గ్లూకోజ్ని శరీరంలోని అన్ని కణాలకు తీసుకెళ్తాయి అన్నమాట. ఇన్సులిన్ తక్కువ అయితే శరీరంలో ఎక్కడున్న షుగర్ అంటే గ్లూకోజ్ తీయగా ఉంటుంది కాబట్టి షుగర్ అంటాం, ఎక్కడున్నది అక్కడనే ఉంటుంది కాబట్టి షుగర్ వ్యాధి వచ్చింది అంటాం, ఇన్సులిన్ కణాలు తక్కువ అయితే. సరే, ఇవన్నీ పక్కన పెడితే మానవునికి శక్తినిచ్చే పదార్థాలు పిండి పదార్థాలు కార్బోహైడ్రేట్స్, జంతువులకు శక్తినిచ్చే కార్బోహైడ్రేట్స్ గెలాక్టోస్, చెట్లకు శక్తినిచ్చేటటువంటి కార్బోహైడ్రేట్ అంటే సెల్యులోజ్. సరే, ఇప్పుడు మనం పిండి పదార్థాల ద్వారా కార్బోహైడ్రేట్స్ ద్వారా మనం శక్తిని పొందుతాం. మరి కార్బోహైడ్రేట్స్ ఎక్కడి నుంచి వస్తాయి అమ్మా అంటే మనకు రైస్ నుంచి వస్తాయి, గోధుమల నుండి వస్తాయి. ఇవన్నీ కూడా అంటే మనం చపాతీ, రైస్ ఇవన్నీ తినడం వల్ల, పిండి పదార్థాలు మనకు పుష్కలంగా వస్తాయి. ఓకే, అట్లా కాకుండా ఆరోగ్యం దేని వల్ల వస్తుంది అనే విషయానికి వస్తే ప్రోటీన్స్ వల్ల వస్తుంది. ఈ ప్రోటీన్స్ ఏం చేస్తాయమ్మా అంటే మానవ కణాల నిర్మాణానికి దోహదపడతాయి. సో ఈ ప్రోటీన్లు అంటే ఏంటివంటే అమైనో ఆమ్లాలు అన్నమాట. ప్రోటీన్ల యొక్క శాస్త్రీయ నామం ఏంటిదమ్మా అంటే అమైనో యాసిడ్స్, అమైనో ఆమ్లాలు. అయితే మానవునికి 20 అమైనో ఆమ్లాలు అవసరం. అందులో 11 అమైనో ఆమ్లాలను మన శరీరం తయారు చేసుకుంటుంది. 9 అమైనో ఆమ్లాలను మనము బయటి నుండి తీసుకోవాలి. సో మన శరీరం తయారు చేసుకునేటటువంటి అమైనో ఆమ్లాలను అనావశ్యక అమైనో ఆమ్లాలు అంటాం. అనావశ్యక అమైనో ఆమ్లాలు అంటాం. ఓకేనా? మనం బయటి పదార్థాల నుండి తీసుకోవాల్సిన వాటిని ఆవశ్యక అమైనో ఆమ్లాలు అంటాం. ఓకేనమ్మా? ఆవశ్యక అమైనో ఆమ్లాలు. చూడండి, అమైనో ఆమ్లాలు చాలా జాగ్రత్తగా వినాలి. అయితే ఇక్కడ బయటి పదార్థాలను తీసుకోవాలి కాబట్టి నేను ఉదయము టమాటా కర్రీ తింటా, మధ్యాహ్నం టమాటా కర్రీ తింటా, సాయంత్రం టమాటా కర్రీ తింటా అంటే ఒకటే అమైనో ఆమ్లం వస్తుంది. కాబట్టి 4 కూరలతోటి ఆహారాన్ని తీసుకోవాలి. మనం రైస్ తీసుకున్నాం, చపాతి తీసుకున్నాం, కార్బోహైడ్రేట్ వచ్చింది. ఈ రైసు చపాతి ఎంత తీసుకున్నామో కూరగాయలను కూడా అన్ని తీసుకుంటే మనకు అమైనో ఆమ్లాలు కూడా మనకు లభిస్తాయి. వీటితో పాటు మనకు విటమిన్లు కూడా లభిస్తాయి. ఈ విటమిన్లు ఏం చేస్తాయమ్మా అంటే రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. విటమిన్లు ఏం చేస్తాయమ్మా? రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. కాబట్టి ఏం తింటే ఏ విటమిన్ వస్తుంది, ఏ విటమిన్ లోపం వల్ల ఏ వ్యాధి వస్తుంది అనేది మనము తర్వాత వీడియోలో చూసుకుందాం. ఇక్కడ నుంచి సపరేట్ బిట్ వస్తుంది. అది దీనికి సంబంధించి ఈ పాఠంలో నుంచే కానీ జనరల్గా అది బయాలజీ పార్ట్కి పోతుంది. కానీ ఇక్కడ TET-1కి సంబంధించి పరిసరాల విజ్ఞానం కాబట్టి సో అందరూ అన్ని చదువుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఇక్కడ విటమిన్లు కూడా మనం చదువుకోవాలి. ఏ విటమిన్ ఏ పదార్థాల నుండి వస్తుంది, ఏ విటమిన్ లోపం వల్ల ఏమొస్తుంది, అట్లనే బి విటమిన్ ఏంది, B12 ఏంటిది, ఓకేనా? ఇవన్నీ విటమిన్ల గురించి మనం అంటే విటమిన్లు అనేటివి ఏం చేస్తాయమ్మా? రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. అమైనో ఆమ్లాలు ఏం చేస్తాయమ్మా అంటే శరీరంలోని కణాల నిర్మాణాన్ని పెంచుతాయి. ఓకేనా? కార్బోహైడ్రేట్స్ ఏమిస్తాయి? శక్తిని ఇస్తాయి.
ఓకేనా? అట్లా కాకుండా మనం ఏం చేస్తామంటే వెన్న కానీ, నెయ్యి కానీ, నూనె కానీ తీసుకుంటాం. తీసుకుంటే వాటిని కొవ్వులు, ఫ్యాట్స్ అంటాం. ఈ కొవ్వులు ఏం చేస్తాయమ్మా అంటే జనరల్గా శక్తిని నిల్వ ఉంచుతాయి అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, మన పొలంలోకి పనిచేసేటటువంటి పెద్దలు కానీ, వ్యవసాయ కార్మికులు కానీ, వాళ్ళు తిన్నది తొందరగా అరిగిపోతుంది కాబట్టి కొద్దిగా నెయ్యి వెన్న వేసుకొని ఆ రైస్లో తింటే ఏమవుతుందమ్మా అంటే ఎనర్జీ ఎక్కువసేపు నిల్వ ఉండడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో కొవ్వులు ఏం చేస్తాయి? శక్తిని నిల్వ ఉంచుతాయి. విటమిన్లు రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. విటమిన్లు లేకపోతే రోగాలు వస్తాయి. అమైనో ఆమ్లాలు ఏం చేస్తాయి? కణాల నిర్మాణాన్ని పెంచుతాయి. కార్బోహైడ్రేట్స్, పిండి పదార్థాలు అనేటివి ఏం చేస్తాయి అమ్మా అంటే మనకు శక్తిని ఇస్తాయి. మొత్తం మీద మనము ఎందుకు తీసుకోవాలి ఆహారం అంటే శక్తి మరియు ఆరోగ్యం కోసం తీసుకోవాలి. శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? కార్బోహైడ్రేట్స్ నుంచి. శక్తి ఎట్లా నిల్వ ఉంటుంది? కొవ్వుల నుండి. ఆరోగ్యం ఎలా వస్తుంది? అమైనో ఆమ్లాల నుండి, విటమిన్ల నుండి మనకు ఆరోగ్యం అనేది లభిస్తుంది. రైటా? ఇప్పుడు చూడండి, మరి ఆహారపు వనరులు ఏంటివి? ఎక్కడ నుండి మనకు ఆహారపు వనరులు లభిస్తాయి అంటే మనకు రెండు రకాలుగా లభిస్తాయి. ఒకటి జంతువుల నుండి లభిస్తాయి. మరి జంతువులు అంటే జంతువుల నుండి లభించేవి చూడండి, మాంసం అన్నమాట. సో మాంసం అంటే చికెన్ కావచ్చు, మటన్ కావచ్చు, ఫిష్ కావచ్చు. అట్లనే జంతువుల నుండి లభించేది ఏంటిదమ్మా? ఎగ్ అన్నమాట కదా. అదేవిధంగా జంతువుల నుండి లభించేది పాలు. ఒకరోజు తాగాలనుకుంటే పాలు, రెండవ రోజు కూడా అదే పాలను తాగాలంటే పెరుగు, వారం రోజుల పాటు తాగాలంటే వెన్న, అదే ఒక 15 డేస్ వరకు తాగాలంటే నెయ్యి అన్నమాట. ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటిది ఏంటిదంటే పాలను విరగొట్టేసి ఏం చేస్తారు చెప్పండి? ఇప్పుడు మామూలుగా పాలను విరగొట్టి పన్నీర్ తయారు చేస్తారు. సో ఇప్పుడు పుస్తకంలో పన్నీర్ లేదు కానీ పన్నీర్ కూడా జంతువుల నుండి వచ్చేది అన్నమాట. కాబట్టి ఇక్కడ మొక్కల నుండి వస్తుంది, మళ్ళీ మొక్కల నుండి వస్తాయి అన్నమాట. మొక్కల వేరు భాగం నుండి వస్తాయి. మరి మొక్కల వేరు భాగం నుండి వచ్చేది ఏంటిదమ్మా? క్యారెట్ కానీ, ఓకేనా, బంగాళదుంప కానీ, ఓకేనా, చిలగడ దుంప కానీ, చిలగడ దుంప, ఇగో ఇవన్నీ కూడా మనకు వేరు నుండి వచ్చేది. అలా కాకుండా వేరు యొక్క కాండం, మామూలుగా కాండం నుండి వచ్చేది స్టెమ్ అన్నమాట. కాండం నుండి వచ్చేది చెరుకు అన్నమాట. ఓకేనమ్మా. మూడవది మామూలుగా ఆకుల నుండి వచ్చేది. సో ఆకుల నుండి వచ్చేది మనం తీసుకున్నట్లయితే క్యాబేజ్ అన్నమాట. ఏంటిదమ్మా? క్యాబేజ్. మళ్ళీ అన్ని ఆకుకూరలు. సో ఆకుకూరలు అన్నీ కూడా ఆకుల నుండి వస్తున్నాయి. నెక్స్ట్ వన్ పువ్వు. పువ్వు అంటే చెవులు పెట్టినా కూరలు వేసినా ఏంటి చెప్పండి? క్యాలీఫ్లవర్ అన్నమాట. ఓకేనమ్మా? అదేవిధంగా గింజలు. ఇక గింజలు అంటే చూడండి, మనకు గింజల విషయానికి వచ్చినట్లయితే ఆవాలు కానీ జీలకర్ర కానీ, ఓకేనమ్మా? అదేవిధంగా ఆవాలు, జీలకర్ర ఇవన్నీ గింజలు, జొన్న, ఓకేనా, సజ్జలు, రావులు, ఇవన్నీ కూడా ఏమైతే అమ్మా అంటే గింజల నుండి వస్తున్నాయి. ఇవి చెట్టు యొక్క వివిధ భాగం నుండి వస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు అట్లనే చికోరి అనేటటువంటి పదార్థం ఉంది. ఈ చికోరి అనేటటువంటి పదార్థం నుండి చెట్టు యొక్క ఏ భాగం నుండి తయారు చేస్తారు అని అడుగుతాడు. వేరు నుండి తయారు చేయడం జరుగుతుంది. ఇకపోతే ఆహారపు దినుసులు అంటాం. ఆహారపు దినుసులు అంటే ఏంటిదమ్మా అంటే ఆహారం తయారు చేసేటప్పుడు ఉపయోగించేటటువంటి వాటిని ఆహారపు దినుసులు అంటారు. ఉప్మా చేస్తాం. ఉప్మా చేయడానికి ఏం వాడతాము? మామూలుగా రవ్వ, ఓకేనా, ఆయిల్, వాటర్ను వాడతాం. ఇప్పుడు ఇక మనం ఇష్టం ఉన్నాయని అలానే వేస్తాం, కానీ మనకి ఇక్కడ ఏం కావాలో ముఖ్యంగా కావాల్సింది వాటరు, ఆయిల్, ఉప్మా రవ్వ కావాలి. వస్తే మనకు జనరల్గా ఉపయోగించేటివి ఆహారపు దినుసులు. చపాతీకి ఏం కావాలి, చికెన్ చేయడానికి ఏం కావాలి, మటన్కి ఏం చేయడానికి ఏం కావాలో మనందరికి తెలుసు. ఇక మసాలా దినుసులు అన్నాం. ఏంటివమ్మా ఈ మసాలా దినుసులు అంటే చూడండి, డెఫినేషన్ వినాలి. ఇవి వంట యొక్క రుచిని పెంచుతాయి, వంట నిల్వ ఉండే సమయాన్ని పెంచుతాయి. మామూలుగా వాటర్ పోసి నువ్వు చికెన్ చేసినావు, వాటర్ పోసి ఆలు కర్రీ చేసినావు. అట్లా కాకుండా ఫ్రై చేసి మసాలాలు వేస్తే ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది. కాబట్టి మసాలా దినుసులు అంటే ఏంటి అవి అంటే వంట రుచిని పెంచేటివి, అదేవిధంగా నిల్వ ఉండే సమయాన్ని పెంచే వాటిని మసాలా దినుసులు అంటాం. ఏంటివి? లవంగాలు, ఇలాచీలు, ఓకేనా, జీలకర్ర, సాజీరా, ఓకేనా, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, ఇవన్నీ కూడా మసాలా దినుసులు. మరి ఆహారపు రుచి ఎవరి మీద డిపెండ్ అవుతుంది? ఆహారం యొక్క రుచి ఫస్ట్ ఎవరంతురన్న దాన్ని బట్టి డిపెండ్ అవుతుంది. ఓకేనా? రెండవది ఏంటిది అనే విషయానికి వచ్చినట్లయితే వాడిన మసాలా దినుసుల పైన ఆధారపడుతుంది. మీ ఇంట్లో ఎవరు వండితే బాగుంటుంది అనేది మీకు తెలుసు కదా. లేదా మీ రూమ్లో ఒకవేళ మీరు ప్రిపేర్ అవుతుంటే, రూమ్ తీసుకొని ప్రిపేర్ అవుతుంటే ఎవరంటే రుచి బాగుంటుందో మీకు తెలుస్తుంది. రెండో వాళ్ళు వండితే వండనీయరు. అవునా? ఇప్పుడు మా ఇంట్లో నన్ను కూడా వండనీయరు. ఎందుకు అంటే నేను వండితే బాగుండదు కాబట్టి. ఇక్కడ విషయానికి వద్దాం, ఎవరు వండిర్రు అనే దాని మీద డిపెండ్ అవుతుంది. రెండవది వాడిన మసాలా దినుసులు. ఇప్పుడు మటన్కు మటన్ మసాలా వేయాలి, చికెన్కు చికెన్ మసాలా వేయాలి, చాట్కు చాట్ మసాలా వేయాలి. అట్లా కాకుండా మసాలా దినుసులు వాడితే అయిపోతుంది. అట్లనే వేరు వేరు మసాలా దినుసులు వాడితే రుచి ఉండదు. ఏ వంటకి ఏ మసాలా దినుసులు వాడాలో అవి ఖచ్చితంగా వాడాలి. అట్లనే ఓకేనా, సాంప్రదాయం పైన కూడా ఆధారపడుతుంది. ఓకేనా? రోజు మటన్ తింటోనికి పప్పు పెడితే వానికి కూడా టేస్ట్ అనిపించదు. అర్థమైందా? ఓకేనా? పప్పు తింటోనికి మటన్ పెడితే ఆ వాసన పడదు. కాబట్టి ఇక్కడ సాంప్రదాయం పైన కూడా ఆధారపడుతుంది. ఫస్ట్ చూడండి, ఆహారం యొక్క రుచి ఎవరి మీద ఆధారపడుతుంది? ఎవరు వంట చేస్తారు, వంట చేసే వారిపైన, వాడిన మసాలా దినుసుల పైన, సాంప్రదాయం పైన ఆధారపడుతుంది. ఆహారపు అలవాట్లు. ఆహారపు అలవాట్లు అంటే ఏంటిదన్నమాట? నేను మటన్ తినా, నేను చికెన్ తినా, లేకపోతే నేను పప్పు తినా అంటే నడవదు. పెరిగిన శీతోష్ణ స్థితి పరిస్థితుల పైన ఆధారపడుతుంది. ఆ ప్రాంతంలో శీతోష్ణ స్థితి ఆధారంగా పంటలు పండుతాయి. ఆ పంటలనే ఆ మానవుడు తినాలి. ఇప్పుడు మధ్య భారతదేశం పోయినాం, నార్త్ ఇండియా పోతే వారు చపాతీలు తింటారు. రైస్ తినమంటే తినడాడు. మనం ఎంత డైట్ చేద్దామన్నా దక్షిణ భారతదేశంలో 2 రోజులు రొట్టెలు తిని మూడో రోజు గట్టిగా అన్నం తింటాం. ఎందుకంటే మన దగ్గర రైస్ వండుతుంది, అదే అలవాటు అయింది. కాబట్టి శీతోష్ణ స్థితి పరిస్థితుల పైన ఆహారపు అలవాట్లు ఆధారపడతాయి. మరి ఆహారాన్ని ఎలా నిల్వ ఉంచుతాము అంటే చూడండి, ఒకటి పచ్చళ్ళ రూపంలో నిల్వ ఉంచుతాము. చూడండి, మామిడికాయ ఎన్ని రోజుల పాటు మంచిగా ఉంటుంది అంటే వారం రోజులు. ఆ తర్వాత పండుగ మారిపోతుంది. అదే మనము మామిడికాయ ద్వారా ఊరగాయను తయారు చేసినాం. ఊరగాయ పెట్టినట్లయితే ఏమవుతుంది? మనం సంవత్సర కాలం పాటు తింటాం మామిడికాయను. అంటే పచ్చళ్ళ రూపంలో నిల్వ ఉంచుతాం. అదేవిధంగా జాముల రూపంలో నిల్వ ఉంచుతాం. అదేవిధంగా ఒరుగుల రూపంలో నిల్వ ఉంచుతాం. ఎలా అమ్మా? ఒరుగుల రూపంలో నిల్వ ఉంచుతాం అన్నమాట. ఒరుగులు అంటే మనకు తెలిసి మామిడికాయను కోసి వండబెట్టి కూడా చేస్తారు. కానీ బుక్లో చేపల ఒరుగులు అన్నమాట. దాన్నే ఉప్పు చేప అంటారు. చేపలను ఉప్పు రాసి, ఓకేనా, ఎండబెట్టి, ఓకేనా, వాటిని తీసుకొచ్చి ఫ్రై చేస్తే వీధంతా వాసన వస్తుంది. పడనోనికి పడదు, ఓకేనా, పడినోనికి కమ్మటి వాసన వస్తుంది. ఎందుకంటే ఆహారం యొక్క రుచి సాంప్రదాయం మీద డిపెండ్ అవుతుంది అని చెప్పినాం కాబట్టి, ఓకేనా. ఇక్కడ విషయానికి వద్దాం. ఒరుగులు అన్నమాట, చేప ఒరుగులు ఉంటాయి అని చెప్తున్నా. అదేవిధంగా మనం కూరగాయలను కానీ పదార్థాలను కానీ మనం ఏం చేస్తాము? రిఫ్రిజిరేటర్లో నిల్వ ఉంచుతాం. 5 స్టార్ రిఫ్రిజిరేటర్ను వాడడం వల్ల విద్యుత్ వినియోగం తక్కువగా ఉంటుంది. చూస్తూనే ఉండండి రైట్ పాత్ యూట్యూబ్ ఛానల్. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, చదవండి. Good night. Thank you.